రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ముగిసినందున జీవో నెంబర్ 26 ప్రకారం సమగ్ర కులగణన కోసం ప్రత్యేక కమిషన్ వెంటనే నియమించి ఇంటింటికి వెళ్లి సామాజిక ఆర్థిక సర్వే నిర్వహించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బషీర్బాగ్లోని ప్రెస్ క్లబ్లో బీసీ కుల సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేష్ చారితో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో కులగణన నిర్వహించి కుల జనాభా ఆధారంగా బీసీ రిజర్వేషన్లను 42% పెంచుతామని కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిందన్నారు. ఇచ్చిన హామీని అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్ర కేబినెట్లో మరియు రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసి కులగణనను మొదలుపెట్టడానికి ప్రభుత్వం జీవో నెంబర్ 26ను తీసుకొచ్చి కులగణన నిర్వహణకు 150 కోట్ల బడ్జెట్ను కూడా విడుదల చేసిందని ఆయన గుర్తు చేశారు. రాష్ట్రంలో తక్షణమే ప్రత్యేక కమిషన్ నిర్వహించి కులగణన సర్వే ప్రారంభించి బీసీ రిజర్వేషన్లను 42% పెంచాలని డిమాండ్తో రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నామని ఆయన తెలిపారు. అందులో భాగంగానే ఈ నెల 14వ తేదీన హైదరాబాద్లోని అఖిలపక్ష బీసీ కుల సంఘాలతో విశ్వస్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నామని, ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో బస్సు యాత్ర చేపట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి బీసీలకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని ఆయన తెలిపారు.
గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ మీడియా సమావేశంలో తమ విలువైన సమయాన్ని కేటాయించి వచ్చినటువంటి గౌరవ పాత్రికేయ సోదరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఫోటోగ్రాఫర్ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. కులగణన చేసిన తర్వాత బీసీ కులాల లెక్కలు తేలిన తర్వాత బీసీ రిజర్వేషన్లు పెంచిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలనా లేదా ఇంకేవైనా ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా కులగణనతో పాటు ఇతర భారతదేశంలో గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఇతర రాష్ట్రాల్లో చేసినట్టు ఇంకేమైనా మార్గాల ద్వారా బీసీ రిజర్వేషన్లు పెంచడానికి ఉన్న అవకాశాలను ఉపయోగించుకుని రిజర్వేషన్లు పెంచి ఇవాళ గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం తర్జన భర్జన పడుతున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. మీరు ప్రత్యేక కులగణన కమిషన్ ఏర్పాటు చేసి ఆ కులగణన కమిషన్ ద్వారా సమగ్ర సామాజిక ఆర్థిక సర్వే చేయడానికి పూనుకోవాలి, ప్రారంభించాలి. జీవో నెంబర్ 26 తీసి బడ్జెట్ కూడా ఉన్నది కాబట్టి తక్షణమే బీహార్ రాష్ట్రంలో ఎట్లయితే 2 నెలల్లోనే సమగ్రమైనటువంటి కులగణన చేశారో అదే మోడల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా కులగణన చేయాలి అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇలా రాష్ట్రంలో ప్రతి బీసీని, ఏ బీసీని అడిగినా అరే మీరు సర్పంచులు, మీరు ముఖ్యమంత్రులు అవుతారు, మంత్రులు అవుతారు, మీరు సర్పంచ్ ఎంపీటీసీ కూడా కావద్దా అని అంటున్నారు. కాబట్టి కాంగ్రెస్ను గద్దెనెక్కించడంలో బీసీలే క్రియాశీలకం.
బీసీలే ముందు వరుసలు ఉన్నారు. 60% ఉన్నటువంటి మా ఓట్లతోటే కాంగ్రెస్ని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టినాం, కాంగ్రెస్కు రాజ్యాధికారం అప్పజెప్పినాం. కాబట్టి కుల సంఘాలు, మేధావులు, న్యాయ నిపుణులు, కుల సంఘాల నిపుణులతోటి ఒక విస్తృత స్థాయి సమావేశాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ఆ తర్వాత జూన్ 3వ వారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలు పర్యటించి బీసీలందరినీ జాగృతం చేసి బీసీ ఉద్యమాన్ని ఇంకా విస్తృతం చేయడానికి జూన్ 3వ వారం నుంచి బీసీల బస్సు యాత్రను కూడా మొదలు పెడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ మేమెంతో మాకంత వాటా కావాలి, మేము సగం మాకు సగం వాటా దక్కాలి. ఈ వాటా ఎవరిచ్చే బిచ్చంగా ఉండొద్దు.